మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే ధనుసు రాశిలో రవి ఉంటాడో వాళ్ళకి రవిమహాదశ 6 సంవత్సరాలు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా రవిమహాదశ వస్తే అది 6 సంవత్సరాలు ఉంటుంది. ఈ 6 సంవత్సరాల కాలం కూడా ఆ దశా ప్రభావం అనేది మనిషి మీద ఉంటుంది. అయితే ఆ ప్రభావం పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అనేది ఆ రవి ఉన్న స్థానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఒకవేళ రవి ధనుసు రాశిలో ఉంటే చాలా వరకు రవిమహాదశ 6 సంవత్సరాలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అనేక రకాల గొప్ప కార్యాలు, గొప్ప విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఈ మనిషి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటాడు. అన్ని రకాలుగా కూడా ఎవ్వరు కూడా మాట అనలేని స్థితికి చేరే అవకాశం ఉంటుంది. శత్రువులను కూడా ఏ మాత్రం లెక్క చేయని తత్వం, అలాగే శత్రునాశనం చేసే అంత శక్తి కలిగి ఉంటాడు. ఏ రంగంలో అయినా సరే మంచి విజయాలు సాధిస్తాడు. ఇతనున్న చోట ఎక్కడైనా సరే అవ్వదు, కాదు, జరగదు అనే మాటలు వినపడకుండా ఎలాంటి సమస్యకైనా సరే సొల్యూషన్ చెప్పే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసరికి ఈ రవిమహాదశ అనేది ధనుసు రాశిలో రవి ఉండి ఈ 6 సంవత్సరాలు కూడా 1 నుంచి 12 ఏళ్ల లోపు వస్తే మనకి అది తండ్రికి బెనిఫిట్ అవుద్ది అనమాట. తండ్రి చాలా వరకు అన్ని రంగాల్లోనూ మంచి విజయాలు సాధించడం, డబ్బు బాగా సంపాదించడం, ఒక పేరు, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉండడం, రాజకీయ రంగంలో కూడా బాగా రాణించడం, ఏ వ్యాపారం చేసినా ఏ ఉద్యోగం చేసినా మంచి అప్రిసియేషను, చక్కటి డెవలప్మెంటు అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ కొడుకు పుట్టినాక నాకు కలిసి వచ్చిందని చెప్తారు కూడా. అప్పుడు దాకా కాయ కష్టం చేసుకున్న వాళ్ళు కూడా బిజినెస్లు పెట్టడం, అందులో ఎదగడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ దశ అనేది 6 సంవత్సరాలు కూడా 12 నుంచి 25 ఏళ్ల లోపు వస్తే, ఈ 12 నుంచి 25 ఏళ్ల లోపు వయసులో ఈ దశ వచ్చినప్పుడు ఎక్కువ శాతం ఈ పిల్లలు చాలా మందితో పోలిస్తే అలవాట్లు తక్కువ ఉంటాయి. మగపిల్లలైనా ఆడపిల్లలైనా చదువు మీద శ్రద్ధ ఉంటుంది, బాగా చదువుతారు. తల్లిదండ్రుల యొక్క మోటివ్ ఏంటి, వీళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది అర్థం చేసుకుని ఆ చదువును కొనసాగించే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న డీవియేషన్లు ఉన్నప్పటికీ కూడా ఇతర వ్యక్తులతో కంపేర్ చేస్తే వాళ్ళ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఆ డీవియేషన్లు అనేవి నెంబర్ 1గా ఉండాలని ఎప్పుడు కోరుకుంటారు, ఒక మంచి స్థానంలో ఉండాలనుకుంటారు. తెలివితేటలతో తమల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ దగ్గర నుంచి చాలా చాకచక్యంగా తప్పించుకోగలుగుతారు. ఇక ఈ దశ అనేది 25 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళకి వచ్చినట్లయితే ఈ టైంలో మంచి సెటిల్మెంటు, అలాగే పిల్లల్ని ఎలా వివాహానికి సంబంధించి కానీ లేకపోతే పిల్లల్ని ప్లాన్ చేసుకుంటాం కానీ అంతా కూడా ఒక ప్లానింగ్తో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ 25 ఏళ్ళ నుంచి 35 ఏళ్ల ఏజ్లో వీళ్ళకి ఆ సంసార జీవితం సంతృప్తిగా అనుభవించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా మంచి సఖ్యత ఉంటుంది. ఇద్దరూ సంపాదించుకోవడం, ఇల్లు, కార్లు ఇలాంటివి కొనుక్కోవడం ఇలా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. ఇలా 35 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళలో ఈ రవిమహాదశ 6 ఏళ్ళు వస్తే మాత్రం ఆ టైంలో పొలిటికల్ ఎంట్రీ కానీ లేకపోతే వేరే ఫీల్డ్లో మంచి ఎంట్రీ ఇచ్చి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా అభివృద్ధి అనేది తప్పకుండా కనిపిస్తుంది. అలాగే పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ రవి మహాదశ వచ్చినప్పుడు ధనుసు రాశిలో ఉన్న వాళ్ళందరికీ ఎలానే జరుగుతుందంటే కొంతవరకు ధనుసు రాశిలో ఉన్న నక్షత్రాల్లో రవి ఉన్న దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి: మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూలా నక్షత్రంలో గనక రవి ఉన్నట్లయితే అది కేతు నక్షత్రం కాబట్టి కొంతవరకు హెడ్లెస్గా కొంచెం అంటే అంతా బాగా నడుపుతున్నప్పటికీ కూడా మనకి విలువిచ్చే వాళ్ళని పక్కన పెట్టడం, మనకి మంచి చేసే వాళ్ళని పట్టించుకోకపోవడం, మనకి ఎవరైతే పొలాలు పెడతారో లేకపోతే అబద్ధాలు చెప్తారో వాళ్ళని నమ్మడం, వాళ్ళ వల్ల నష్టపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు చెప్పిందంతా జరుగుతుంది, కానీ ఇందులో ఈ మైనస్లు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడో ఒకసారి వీళ్ళ వల్ల ఉన్న స్థాయిని కోల్పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి కొంతవరకు రవి మహాదశ వచ్చినప్పుడు ఈ మూలా నక్షత్రంలో రవి ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పూర్వాషాఢ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రంలో కనుక రవి ఉండి ఈ రవి మహాదశ 6 సంవత్సరాలు వస్తే ఇక అన్నీ బాగా ఉన్నప్పటికీ కూడా కొంతవరకు అలవాట్లు అనేవి ఉండే అవకాశం ఉంటుంది. ఆకర్షణ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సమాజానికి కానీ లేదంటే పరిస్థితులను కానీ పట్టించుకోకుండా ఆకర్షణకు లోనయ్యే అవకాశం ఉంటుంది. వాటి వల్ల ఫ్యామిలీలో డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంటే అది మొదటి పాదంలో ఉంటే, మొదటి పాదం ధనుసు రాశిలోకి వస్తుంది కాబట్టి రవి నక్షత్రమే కాబట్టి వీళ్ళు మాత్రం మనం చెప్పినట్టుగానే చాలా వరకు political success, business success, role models ఇలా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఒకవేళ ధనుసు రాశిలో రవి ఉండి ధనుసు రాశిలో ఉన్న రవి పాపగ్రహాలైన రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ కలిసి ఉంటే మాత్రం కొంతవరకు ఈ రవి దశ 6 సంవత్సరాలు కూడా కొంతవరకు డబ్బు అంతా ఉన్నప్పటికీ కూడా శత్రు వృద్ధి జరగడం, శత్రువుల వల్ల ఇబ్బంది పడడం, అలాగే మనం సంపాదించిన దాన్ని దాచుకోవడానికి కష్టపడడం, అలాగే వచ్చిన భార్య కానీ పుట్టిన పిల్లలు కానీ కొంతవరకు వ్యతిరేకంగా ఉండడం, అంటే మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ధనుసు రాశిలో రవి ఉండి ఒకవేళ రాహువు కేతువు శనితో కలిస్తే వెంటనే రవికి సంబంధించిన జపం చేయించుకోవడం, రవికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా మంచిది. అప్పుడు ఈ 6 సంవత్సరాల పీరియడ్లో అద్భుతమైన విజయాలు పొందే అవకాశం ఉంటుంది.